హాయ్, ఈరోజు మేమైతే అన్నవరం వచ్చామండి. మేమైతే వెహికల్లో వచ్చాము. ఇక్కడ మనం ఎంట్రీ టికెట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. 3 వీల్స్కి, 4 వీలర్కి అలాగా వేరే వేరే సపరేట్ టికెట్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఘాట్ స్టార్ట్ అవుతుందండి. మనం ఇక్కడ డీటెయిల్స్ తెలుసుకుందాం. అన్నవరానికి ఎలా చేరుకోవాలి, ప్లస్ వ్రతం టికెట్స్, వ్రతం ఏ టైమింగ్స్ అన్నీ తెలుసుకుందాము. ఇక్కడ అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి క్షేత్రం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని kakinada జిల్లా పిఠాపురానికి సమీపంలో ఉంది. అలాగే విశాఖపట్నం వైపు నుంచి రైల్వే గేట్ దాటిన తర్వాత అన్నవరం ప్రాంతం వస్తుంది. అన్నవరం అనేది సాక్షాత్తు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి స్వయంభుగా వెలిసిన దివ్యక్షేత్రం. ఈ ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ముగ్గురు ఒకే పీఠంపై ఉన్న ఏకైక క్షేత్రం ఇది. ఇక్కడ స్వామివారితో పాటు పరమశివుడు, అనంతలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారండి. అన్నవరం ఎలా చేరుకోవాలంటే రైలు మార్గం అయితే అన్నవరం వద్ద రైల్వే స్టేషన్ ఉంది. అయితే అన్ని రైళ్ళు ఆగవండి. ఎక్కువగా ప్యాసింజర్ మరియు కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్ళు మాత్రమే ఆగుతాయి. కానీ దూరం నుంచి వచ్చే భక్తులు మాత్రం తమకు రైలు అన్నవరం స్టాప్ ఉందో లేదో తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అన్ని రైళ్ళు అక్కడ స్టాప్ ఉండదండి. సో మనం చెక్ చేసుకొని బుక్ చేసుకోవాలి టికెట్స్. లేకపోతే సామర్లకోట, అక్కడైతే అన్ని రైళ్ళు ఆగుతాయండి. అన్నవరానికి సుమారు 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే పిఠాపురం అన్నవరానికి సుమారు 30 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. అన్నవరం రైల్వే స్టేషన్ నుంచి రత్నగిరి కొండకి సుమారు 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అక్కడి నుంచి దేవస్థానం బస్సులు, ప్రైవేట్ ఆటోలు, ట్యాక్సీలు అన్నీ ఉంటాయండి. బై బస్ అయితే సామర్లకోట, kakinada, రాజమండ్రి, విశాఖపట్నం నుంచి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు ఎప్పుడూ ఉంటాయి. బస్సులు నేరుగా రాజు గోపురం వద్ద ఆపుతాయండి. బై ఫ్లైట్ అయితే సమీప విమానాశ్రయం రాజమండ్రి ఎయిర్పోర్టు, అక్కడి నుంచి రోడ్డు మార్గంలో అన్నవరం చేరుకోవచ్చు. అలాగే విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి అన్నవరం సుమారు 110 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇంకా ఆలయం దగ్గర అయితే పార్కింగ్ చాలానే ఉంటుందండి. మేమైతే రాజగోపురం ఆపోజిట్లోనే పార్క్ చేసాము. అప్పుడు ఫ్రీగానే ఉండింది. బట్ ఎంత పార్కింగ్ ఉన్న క్రౌడ్ అక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే చాలానే ఉంది. దానికైతే ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా రాజగోపురం లెఫ్ట్ సైడ్లో అయితే మనకి రూమ్స్ ఉంటాయి. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఫ్రెష్ అవ్వడానికి సపరేట్ సపరేట్ బాత్రూమ్స్ అలా ఉంటాయండి. వ్రతానికి రెడీ కావాలన్నా అక్కడ రెడీ అవ్వచ్చు. ఫ్రీ లాకర్స్ ఉంటాయి. కొంతసేపు విశ్రాంతి కూడా తీసుకోవచ్చండి అక్కడ. ప్రధాన ఆలయం 2 అంతస్తులుగా ఉంటుంది. శ్రీ సత్యనారాయణ స్వామి, అనంతలక్ష్మి అమ్మవారు, పరమశివుణ్ణి మన ముగ్గురిని పైన అంతస్తులో మన ముగ్గురిని దర్శనం చేసుకొని కిందికి వస్తే స్టెప్స్ దిగి రైట్లో మనకి వైకుంఠ నారాయణ మహాయంత్రం కూడా ప్రతిష్ఠించబడి ఉంటుంది.
ఇక్కడ ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు ఒకే పీఠంపై దర్శనమిస్తారు. మనం టికెట్ అక్కడే తీసుకోవచ్చండి. అక్కడ టికెట్ తీసుకుంటే మనము ఆ యంత్రం చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేయొచ్చు. కిందనే అక్కడే ఆ యంత్రం దగ్గరే ఇస్తారండి టికెట్. మరి నెక్స్ట్ వచ్చి మనం ఇతర సేవలు ఏంటంటే దీపాలంకరణ సేవ, నామకరణం, అక్షరాభ్యాసం, అన్నప్రాశన. దీపాలంకరణ సేవ అయితే 200 రూపీస్, నామకరణం 100 రూపీస్, అక్షరాభ్యాసం 150, అన్నప్రాసన 1500. ఈ సేవలు అయితే మీకు 6 to 12 వరకే ఉంటాయండి. మధ్యాహ్నం మార్నింగ్ 6 to afternoon 12 వరకు. దీపాలంకరణ సేవ అయితే సాయంత్రం 6 గంటల వరకు ఉంటుందండి. ఇంకా ప్రధాన గోపురానికి ఎదురుగానే ఉన్న మండపంలో అక్షరాభ్యాసం, నామకరణం, అన్నప్రాశన దేవస్థానం పండితులే స్వయంగా నిర్వహిస్తారండి. ఇంకా మనం రూమ్స్ బుక్ చేసుకోవడం అయితే ఆన్లైన్లో చేసుకోవచ్చండి. సరే, అది కుదరలేదంటే ఆఫ్లైన్లో చేసుకోవచ్చు. బట్ 90% బుక్ అవుతాయి. ఇంకా 10% క్రౌడ్ ఉంటే చెప్పలేమండి. ఏమంటే ఆధార్ కార్డ్ కంపల్సరీ అండి. సిఆర్పిఓ ఆఫీస్కి వెళ్తే మనం ఆధార్ కార్డ్ తీసుకెళ్తే రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. ఏసీ, నాన్ ఏసీ బాగుంటాయి. 200 అయితే బాగుంటుంది, కానీ లగేజ్ పెట్టుకోవడానికి అంతే అండి. స్టేయింగ్కి ఓకే ఓకే. ఏసీ, నాన్ AC rooms అయితే చాలా బాగుంటాయి. నాన్ ఏసీ అయితే 950, ఏసీ అయితే 1500 to 2000 అలా ఉంటాయండి. రూమ్స్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు కొత్తగా ఒకటి కట్టారు హరిహర సదన్ అని, దాంట్లో చాలా బాగుంటాయండి రూమ్స్. ఇంకా ఇక్కడైతే నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి అన్నవరంలో. మార్నింగ్ 10:30 to start అవుతుంది. ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి. ప్రసాదం అంతా ఇక్కడే పర్చేస్ చేసుకోవచ్చు మనము. ఆలయంలో వ్రతం చేయించుకోవాలంటే ముందుగా టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇందుకోసం ఆలయంలో ముందే ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఏర్పాటు చేసి ఉంటారండి. ఇక్కడ వ్రత టికెట్ల రేట్లు వచ్చి 300 రూపీస్, 800 రూపీస్, 1500 రూపీస్, 2000 రూపీస్ ఇలా 4 రకాల టికెట్లు ఉంటాయండి. వేర్వేరు మండపాల్లో వ్రతం నిర్వహిస్తారు. కానీ వ్రత విధానం మాత్రం అందరికీ ఒకే విధంగా ఉంటుంది. 2000 రూపీస్ టికెట్ తీసుకున్న భక్తులకు మాత్రం స్వామివారి గర్భగుడి పక్కనే ఉన్న మండపంలో వ్రతం చేసుకునే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క జంటకు ఒక్కొక్క పూజారి ప్రత్యేకంగా వ్రతం చేయిస్తారు. ఈ మండపంలో సుమారు 30 జంటల వరకు ఉంటారండి. అయితే వ్రత కథ మాత్రం అందరికీ ఒకేసారి వినిపిస్తారు. 300 రూపీస్, 800 రూపీస్, 1500 రూపీస్ టికెట్లు తీసుకున్న వారికి ఒక్కొక్క మండపానికి ఒక పూజారి మాత్రమే ఉంటారు. అందరికీ కలిపి వ్రతం నిర్వహిస్తారు. కానీ వ్రతానికి పట్టే సమయం మాత్రం 2 గంటల నుంచి 2.5 గంటల వరకు. వ్రతానికి కావాల్సిన సామాగ్రి దేవస్థానం వారే అందిస్తారండి. భక్తులు తీసుకురావాల్సింది పండ్లు, పూలు, టెంకాయలు. టెంకాయలు ఒక 5 అన్న తీసుకెళ్ళాలి. నిత్య కళ్యాణం జరుగుతుంది ఎప్పుడు ఇక్కడ. నిత్య కళ్యాణం టికెట్ వచ్చి 1116 అండి. శీఘ్ర దర్శనం టికెట్ వచ్చి 200 రూపీస్. అన్నవరంలో వివాహాలు కూడా నిర్వహిస్తారు. కళ్యాణ మండపాలు ఉచితంగా అందుబాటులో ఉంటాయి. వివాహం చేసుకోవాలనుకునేవారు కనీసం ఒక నెల ముందే ఆలయం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ పెళ్ళైన ప్రతి కొత్త జంట తప్పనిసరిగా స్వామివారి వ్రతం జరుపుకుంటారండి. ప్రత్యేక పర్వదినాలంటే కార్తీక మాసం, మాఘమాసం, పౌర్ణమి రోజుల్లో. ఈ రోజుల్లో వ్రతం చేయించుకునేందుకు భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు వ్రతం చేసిన వారికి అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల గాఢ నమ్మకం. వ్రత అనంతరం చేయాల్సినవి: వ్రతానికి ఉపయోగించిన బియ్యము, అక్షింతలు, స్వామివారి యంత్రము ఇంటికి తీసుకెళ్ళాలి. ఇంట్లో పూజ చేసి గుమ్మానికి కట్టుకోవాలి. వ్రతం పూర్తయిన తర్వాత తప్పనిసరిగా స్వామివారి దర్శనం చేసుకోవాలి. అన్నవరం ప్రసాదం ప్రత్యేకత: సత్యనారాయణ స్వామి ప్రసాదం గోధుమ రవ్వతో తయారు చేస్తారు. మనకి విస్తరాకుల్లో ప్రసాదం అందిస్తారండి. ఈ ప్రసాదం 4-5 రోజుల వరకు నిల్వ ఉంటుంది. వ్రతం పూర్తయిన తర్వాత ముందుగా ప్రసాదాన్ని స్వామివారికి సమర్పించి ఆ తర్వాత మనం స్వీకరించాలి. అప్పుడే వ్రత ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ ఆలయంలో హరిహరులు ఒకే పీఠంపై దర్శనం చేసుకోవచ్చు. ఆలయ ముఖద్వారం, రాజగోపురం, స్వామివారి విగ్రహం అతి సుందరంగా ఉంటాయండి. అలాగే ఇక్కడ రావి చెట్టు ఉంటుంది ఆలయానికి ముందు. అక్కడ మనం ఒత్తులు, దీపాలు, పూజ సామాగ్రి అందుబాటులో ఉంటాయి. భక్తులు రావి చెట్టు కింద దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేస్తారు. రావి చెట్టు చుట్టూ హనుమంతుడు, గణేశుడు, మహాశివుడి విగ్రహాలు ఉంటాయి. ఇదే ప్రాంతంలో లడ్డు ప్రసాదం కూడా కొనుక్కోవచ్చండి. నేను ఇంకొకసారి డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెక్ చేసుకోండి. టైమింగ్స్, వ్రతం టికెట్స్ అవన్నీ. Thank you.